pandavulu చనిపోయిన తర్వాత నరకానికి వెళ్లారని మీకు తెలుసా? కురుక్షేత్రం ముగిసిన ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత శ్రీకృష్ణుడు తనువు చాలించాడు. ద్వారక మునిగిపోయింది. అయితే ఈ విషయం తెలుసుకున్న pandavulu హస్తినాపురాన్ని అభిమన్యుడి కొడుకైన పరీక్షితుడికి అప్పగించి స్వర్గానికి చేరుకోవడానికి మేరు పర్వతం వైపుగా బయలుదేరారు. అయితే వెళ్లే దారిలో ఒక darmaraju తప్ప మిగతా వారందరూ ఒక్కొక్కరిగా చనిపోయారు. వారు చనిపోయినా కూడా స్వర్గంలో కలుసుకోవచ్చులే అని భావించిన darmaraju తనతో పాటు వస్తున్న కుక్కని కూడా లోపలికి అనుమతిస్తేనే తను లోపలికి వస్తానని వాదించి స్వర్గంలోకి అడుగు పెడతాడు. అయితే కుక్క రూపంలో ఉన్నది తన ధర్మాన్ని పరీక్షించడానికి వచ్చిన యమధర్మరాజు అని తెలుసుకుంటాడు. లోపలికి వెళ్ళిన ధర్మరాజుకి భోగాలు అనుభవిస్తున్న దుర్యోధనుడు కనిపించాడు. తన భార్య తమ్ముళ్ళు కనిపించలేదు. అదేంటి అని darmaraju ప్రశ్నించినప్పుడు ఐదుగురు భర్తలు ఉన్న arjuna మీదే ఎక్కువ ఇష్టం చూపించినందుకు ద్రౌపదిని, తనకన్నా తెలివైన వారు ఎవ్వరూ లేరు అని గర్వం చూపించిన సహదేవుణ్ణి, తన అందాన్ని అహంకారంగా మార్చుకున్నందుకు నకులుడిని, పరాక్రమంలో ధనుర్విద్యలో వాళ్ళని తలదన్నేవా అన్న గర్వం చూపించిన భీముడు అర్జునుడిని నరకంలో గడపాల్సిందే అని ఇంద్రుడు చెప్పాడు. అలా అయితే తనకి కూడా తన భార్య తమ్ముళ్లతో పాటు నరకాన్నే విధించండి అని పట్టుబట్టేసరికి ఇంద్రుడు ధర్మరాజుతో నరకంలో పాండవుల శిక్షాకాలం తీరిపోయి వాళ్ళు ఎప్పుడో స్వర్గానికి వెళ్ళిపోయారు. కేవలం మీ ధర్మాన్ని పరీక్షించడానికే వాళ్ళు ఇప్పటికీ నరకంలో బాధలు పడుతున్నట్టు చూపించామని చెప్ప చావు లేకున్నా స్వర్గంలోకి అడుగుపెట్టిన ఏకైక వ్యక్తిగా ధర్మరాజుతో స్వర్గ ప్రవేశం చేయించాడు.